సంవత్సరాంతమున మనందరము పరీక్షించుకొని నూతన సంవత్సరంలో ప్రవేశించుట కొరకు చేసుకొనవలసిన కొన్ని తీర్మానాలు. 1. కుటుంబ పక్షముగా మనము నిర్వర్తించవలసిన బాధ్యతలలో తప్పిపోయామా? 2. భార్యాభర్తలు ఒకరినొకరు ప్రేమించుటలోనూ పిల్లలను ప్రేమించే విషయంలోనూ తప్పిపోయామా? 3. పిల్లలు తమ తల్లిదండ్రులకు పెద్దలకు దేవునికి విధేయత చూపుటలో తప్పిపోయామా? 4. విద్యార్థులు చదువుటలో చదువు సమయాన్ని వ్యర్థం చేసి తప్పిపోయామా? 5. ఉద్యోగస్తులు, డాక్టర్లు, లాయర్లు, దేశ నాయకులు మొదలైన బాధ్యత కలిగిన ఎవరైనాను సరే ప్రజలకు దేశానికి నిజాయితీగా సేవ చేసే విషయంలో తప్పిపోయామా? 6. పిల్లలు తమ తల్లిదండ్రులకు బాధ్యతలు నిర్వర్తించే విషయంలో తప్పిపోయామా? 7. వ్యాపారస్తులు నిజాయితీ లేకుండా వ్యాపారం నిర్వహించి తప్పిపోయామా? 8. మనకు దేవుడిచ్చిన సమయము తగు విధంగా ఉపయోగించక సమయ పాలన చేయక తప్పిపోయామా? 9. దేవుడు మనకిచ్చిన నోటిని అదుపులో ఉంచుకొనక తప్పిపోయామా? 10. ఇతరుల చేత మేలు పొంది వారికి కృతజ్ఞత తెలుపుటలో తప్పిపోయామా? 11. గత సంవత్సరము మనము చేసుకున్న తీర్మానాలు అమలు చేయుటలో తప్పిపోయామా? 12. సమాజానికి మేలు చేయవలసిన మనము తప్పిపోయి కీడు చేస్తూ ఉన్నామా? 13. దేవుడు మనకిచ్చిన ధనాన్ని, ఆస్తి, ఐశ్వర్యాలను మంచిగా ఉపయోగిస్తూ ఉన్నామా? మంచిగా ఉపయోగించే విషయంలో తప్పిపోయామా? 14. గత సంవత్సరంలో మనం ఎదుర్కొన్న సమస్యల ద్వారా నూతనముగా మంచి పాఠాలను నేర్చుకున్నామా? చివరిగా ఈ సృష్టి యావత్తుతో పాటు మనము కూడా దేవుని స్వాస్థ్యమే. కావున దేవుని స్వాస్థ్యమైన మనము దేవుణ్ణి మహిమపరుస్తూ జీవిస్తూ ఉన్నామా? మన జీవితానికి, మనము చేయు ప్రతి పనికి, మనకిచ్చిన ప్రతి నిమిషానికి, మన ప్రతి మాటకు దేవునికి అప్పజెప్పాలనే గ్రహింపు కలిగి ఈ సంవత్సరంలో జరిగిన పొరపాట్లను, తప్పులను సరిచేసుకుని నూతన తీర్మానాలతో నూతన సంవత్సరంలో అడుగు పెడదాం. God bless you. Thank you.